ఈరోజు చికెన్ కూర చేసుకుందాం. ఫస్ట్ ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. పుల్లల పొయ్యి పెట్టుకొని ఈరోజు చికెన్ కర్రీ దాని మీద చేద్దామన్నట్టు పక్కన మనం పుల్లల పొయ్యి పెట్టాము, ఇటుకల పొయ్యి పెట్టాను. కిచెన్లో ఆటలు చూడండి, మంచిగా ఆడుకుంటుంది కదా. అబ్బా, ఇటుకల పొయ్యి పెట్టుకున్నాం మేము ఫస్ట్. అవునవును, కిచెన్లో పెట్టినట్టు కిచెన్లో ట్రై చేస్తుంది అనమాట. మేమేమో పొయ్యి వెలిగించాను. పొయ్యి వెలిగించి మూకుడు పెట్టి మనం ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఫస్ట్ అయితే మనం ఉల్లిపాయలు వేసుకుని వేపుకుందాం. కానీ పుల్లల పొయ్యి మీద వండిన చికెను టేస్ట్ అయితే వేరేలా ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగా కుదిరింది కూడా ఆ రోజు. అది చాలా బాగుందన్నమాట. కానీ పుల్లలో మొత్తం అన్నీ ఒకసారి పెట్టేయడంతో పొగ తప్ప మంట రాలేదు. తర్వాత తర్వాత పర్లేదు, ఓకే బాగానే ఉంది, పొగ తప్ప మంట రావట్లేదు అనమాట. కిచులు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొడుతుంది పైన, నేను వచ్చేసి కిందేమో వంట చేస్తున్నాను. మెత్తగా నలిగిపోయింది అసలు, మామూలుగా కొట్టలేదు కిచులు. కన్నబాబు కిచులోని ఏడిపిస్తుంటే బాగా పాపం. అంతే, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. <laughs> తర్వాత మనం ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ బాగా ఫ్రై అవ్వాలి కదా, ఫ్రై చేసుకుందాం చికెన్ వచ్చేసి బాగా. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసుకొని ఓపెన్ చేసుకుందాం. చికెన్ అయితే బాగా మగ్గింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం.
నేను ఆ హడావిడిలో ఏం చేశానంటే అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా కూడా కలిపేసేసాను. కొంచెం పర్లేదు, కొంచెం ఉడికిన తర్వాత మసాలా వేసుకుంటే బాగుంటుంది. కాదంటే నేను పొగ అవి కొంచెం కళ్ళల్లోకి వెళ్ళిపోయి నాకేమీ సరిగా అర్థం కాక రెండు కలిపి ఉంటే అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా కలిపేసి ఉన్నాయి అక్కడ బాక్స్లో వేసి పెట్టుకున్నాను. సో అది రెండు కలిపి వేసేసాను అనమాట. అది కొంచెం చూసి వేసుకోండి మీరైతే. నాకు కొంచెం మంట సరిగా రాక పొగ కళ్ళల్లోకి వచ్చేసి అలా అయింది. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి, లేకపోతే పచ్చి వాసన వచ్చిందంటే కూర టేస్ట్ అసలు బాగుండదు కదా. కింద ఎంతసేపు మనం మంట మంట వచ్చినా కానీ కింద అయితే మాడదు. సో ఇప్పుడైతే కొంచెం మనం పసుపు వేసుకుందాం. కొంచెం మాడకుండా అస్తమాను తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అది నాన్ స్టిక్ అలా అయితే కాదు కదా, మూకుడు కాబట్టి కొంచెం పట్టేస్తుంది. సో మనం తిప్పుకుంటూ ఉండాలి. అది మంట తక్కువ పొగ ఎక్కువ, కానీ కూర అయితే చాలా టేస్ట్ ఉంది. అంటే బాగుంది, నిజంగానే బాగుంది మరి. తర్వాత సాల్ట్, కూరకు సరిపడా అంత సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు. కారం మనకు సరిపడంత కారం వేసుకోవచ్చు. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఒక 3 స్పూన్లు వేసినట్టున్నాను నేను. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. అలా ఫ్రై చేసినప్పుడే మంచి స్మెల్ టేస్ట్ అప్పుడే సూపర్ ఉంటుంది అసలు. తర్వాత కాదంటే కొంచెం గ్రేవీలా కావాలంటే వాటర్ వేసుకొని కొంచెం ఉడకబెట్టాలి కదా, కానీ అలా ఫ్రై చేసినా కూడా చాలా బాగుంటుంది, వాటర్ ఎక్కర్లేకుండా బాగుంటుంది. కానీ ఈ టైంలో కొంచెం టమాటాలు వేసాను నేను. గ్రేవీ కోసం అయితే టమాటాలు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. టమాటాలు అయితే గ్రేవీ కోసం వేసాను నేనైతే. బాగుంటుంది టమాటాలు వేసినా కూడా వేరే టేస్ట్ వస్తుంది. టమాటాలు వేయకుండా కూడా బాగుంటుంది, వేస్తే కొంచెం గ్రేవీ వస్తుంది అన్నట్టు. సరేనా, బాగుంది. తర్వాత ఇప్పుడు కొంచెం మనం అడుగు పట్టేస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసేసుకుందాము.
వాటర్ తీసుకురావడానికి లేట్ అవుతుంది, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి కదా. పొయ్యి కింద పెట్టాను నేను, అందుకని కొంచెం అన్నీ తెచ్చుకొని వేసుకునేటప్పటికి కొంచెం కింద అడుగు పట్టేస్తుంది. ఒక చెంబు, చిన్న చెంబుతో వాటర్ వేసాను నేను. వాటర్ అయితే సరిపోద్ది, ఇంకా మరీ ఎక్కువైనా అవసరం లేదు. ఫ్రై అయిపోయింది కదా ఆల్రెడీ కూర అయితే బాగా చాలాసేపు మగ్గబెట్టేసాను నేను. ఉప్పు వేసి కారం వేసి మగ్గబెట్టాలి. మరీ ఉప్పు కారం వేయకుండా మగ్గబెట్టొద్దు, కొంచెం ఉప్పు కారం అన్నీ వేసి మగ్గ పెడితేనే టేస్ట్ ముక్కకి బాగా పడుతుంది అన్నట్టు, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఉడికిన తర్వాత ఎందుకు వేస్తానంటే నేను కొంచెం తీసి పక్కన పెట్టేసుకోవడానికి బాగుంటుంది కదా, లేదంటే మరి పేస్ట్ అయిపోయిందంటే కారం ఎక్కువ అయిపోద్ది అన్నట్టు నేను ఆలోచిస్తాను అన్నట్టు. అయితే మాది చిన్న రోడ్లు అన్నట్టు మావి, లారీ వచ్చి వెళ్ళడానికి చాలా టైం పట్టేస్తుంది. లారీ వచ్చి వెళ్ళిందంటే కరెంట్ కూడా ఉండదు మాకు. ఒక 2 రోజుల వరకు లైన్ మ్యాన్ దొరకడు మాకు, అలా చాలా టైం పడుతుంది. అది చిన్న చిన్న రోడ్లు అనమాట, పల్లెటూరు కదా మాది. సో అందుకని లారీ వచ్చి వెళ్ళింది, దాన్ని కూడా కొంచెం తీసాను అన్నట్టు. కూర ఎగిరింది, కొంచెం దగ్గర పడింది, అయిపోయింది. కిచ్లు ఫోన్ చూస్తుంది అన్నట్టు. ఫోన్ ఇవ్వకపోతే కూర వండనివ్వదు నన్ను, అందుకని ఫోన్ ఇచ్చి వంట అయిపోయింది. కిచ్లుని టేస్ట్ చూడమంటే నిద్ర వచ్చేస్తుంది, తినేసిన తర్వాత నిద్రపోతుంది అనమాట బిడ్డ. అది గుడుసు, <laughs> మేము వేసిన గుడిసె అదే. అది వాటర్ ఇమ్మని ఏడ్చింది. కూర అయితే చాలా టేస్ట్ ఉంది. పైగా ఆ చిన్న గుడిసెలో తినడం అది చాలా బాగా అనిపించింది మాకైతే. ఒక లైక్ షేర్ చేయండి మా కోసం అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.